కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో ఎంత గొప్పగా పోతుందా అనే విషయానికి ఇది ఒక మంచి తునక. కొన్ని పథకాల వల్ల కొంతమందికి ఏదైనా ఇబ్బంది వస్తే వారికి కూడా మేలు చేసే కార్యక్రమంలో ముఖ్యమైన కార్యక్రమం ఇది. స్త్రీ శక్తి వలన, ఇంకో శక్తి వలన ఆటో మ్యాక్సీ క్యాబుల వాళ్ళకి బిజినెస్ తగ్గిందనే ఒక సూచన మేరకు బాబు గారు ఎంత గొప్పగా స్పందించారనేది ఈ పొద్దు వాహన మిత్రుల ద్వారా తెలుస్తూ ఉంది. అందుకని కాంపన్సేషన్ కాకపోయినా వాళ్ళకు ఒక వితరణలాగా గత ప్రభుత్వం 10,000 ఇచ్చినా 15,000గా ఆ పద్ధతిలో మొక్కుబడి కింద 1,00,000 మందికో 50,000 మందికి ఇస్తే ఈరోజు పూర్తిగా రాష్ట్రంలో ఉండే అందరూ దాదాపు 2,90,669 మందికి ఆల్మోస్ట్ 436 కోట్ల రూపాయలు లబ్ధి చేసే కార్యక్రమం చేస్తారు. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బాబు గారు ఎంతో ప్రద్రూపి అన్న చాలా జాగ్రత్తగా ఆలోచించి ఎక్కడైనా ఒక పథకం ద్వారా ఇంకొక లబ్ధిదారికి అన్యాయం జరిగినా లేకపోతే జీవించలేని పరిస్థితికి వచ్చినా చాలా గొప్పగా ఆలోచించి ఇలాంటి మంచి పథకాలు తీసుకొస్తారు. కాబట్టి ముఖ్యంగా ఆటో, క్యాబ్ డ్రైవర్లు ఈ పథకాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ప్రతి సంవత్సరం ఇలాగా పొందుతూ ముఖ్యంగా బాబు గారికి ఎప్పుడు అవసరం వస్తే అప్పుడు మీ ప్రేమాభిమానులు ఆ రోజు చూపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఆటో క్యాబ్ డ్రైవర్లు అందరూ కూడా వారు తీసుకుపోతున్న ఈ కానుకకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చెప్పిన విధంగా ఎలక్షన్ ముందు ఏ విధంగా చెప్పారో ఆ విధంగా కూడా మనకి పథకాలంతా కూడా అమలు చేస్తున్నారు. సూపర్ 6 పథకంలో ఆ కార్యక్రమంలో ఇది కూడా ఒకటి. ఈ రోజు ఆటో డ్రైవర్లకంతా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా 2,90,669 మందికి ఈ రోజు ప్రతి ఒక్క ఆటోకి 1500 రూపాయలతో 15,000 రూపాయలతో ఈ రోజు 11 గంటలకి మన ముఖ్యమంత్రి గారు డబ్బులు వేస్తున్నారు. ఆ సందర్భంగా కూడా మన పలమనేరు నియోజకవర్గంలో మన అమరన్న గారి ఆధ్వర్యంలో మన కూటమి ప్రభుత్వం తరఫున ఈ రోజంతా కూడా మనం భారీగా కూడా ర్యాలీ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఆటో యూనియన్ అంతా కూడా ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు ఇచ్చేసి ఇంచుమించు 1,00,000 ఆటోలకు ఇస్తే ఈ దానికి డబుల్ రెట్టింపుతో మనం ఇస్తున్నాము. అదేవిధంగా 10,000 నుండి ఈ రోజు 15,000 రూపాయలు ఇస్తున్నాము. కాబట్టి మన ఆటో యూనియన్లందరూ కూడా ఎందుకంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న ఒక స్కీమే కాదు, ఇప్పుడు అన్ని స్కీముల్లో కూడా వాళ్ళకి ఎలిజిబుల్ ఉంది. ఎట్లంటే ఇంట్లో చదువుతున్న పిల్లలకి డబ్బులు ఇవ్వడం కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఒక ఇంటికి ఇంచుమించు 3-4 పథకాలు వస్తున్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఎప్పటికీ రుణపడి ఉండాలా. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నాయకులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, వాళ్ళ కూటమి నాయకులు అందరికీ కూడా మనము ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలపాలని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే మన నియోజకవర్గంలోనే 1900 ఆటోలకి ఈ రోజు మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. 11 గంటలకి అందరూ అకౌంట్లో కూడా ఈ రోజు డబ్బులు మన 15,000 రూపాయలతో మనకు పడతాయని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు SK Majeed, Balaji auto stand. మాకు చంద్రన్న 15,000 రూపాయలు ఇస్తా ఉన్నారు సంవత్సరానికి. కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు, మా కృతజ్ఞతలు.
ఆటో యూనియన్ తరఫున ధన్యవాదాలు.
ఆటో యూనియన్ తరఫున కూడా కృతజ్ఞతలు. ఇది మాకు చాలా ఉపయోగపడుతుంది. మా ఇన్సూరెన్స్లకి, మా ఎఫ్సీలకి, అందరికీ చాలా సహాయం అవుతుంది. టీడీపీ కూటమి ప్రభుత్వంకి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ, మా అమరన్న గారికి, మా ఎమ్మెల్యే అమరన్న గారికి కూడా మా ఆటో యూనియన్ తరఫున, అందరి తరఫున మా ఇది మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, రవాణా శాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి, ఆటో వాళ్ళకి సంవత్సరానికి 15,000 రూపాయలు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆటో వాళ్ళు ఎప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తరఫున ఉంటాం. జై అమరన్న.